ఇక్కడున్న ప్రతి అక్కకి, చెల్లికి, అందరికీ పేరు పేరున నమస్సులు. ఈరోజు విశ్వకర్మ ప్రోగ్రాంకి నన్ను పిలిచి నేను కూడా ఒక గెస్ట్గా ఇక్కడ రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఐదు రోజుల ట్రైనింగ్, పదహైదు వేల రూపాయలు మనకి ఉచితంగా ఒక్కొక్కరికి కుట్టు మిషన్ ఇస్తున్నారంటే, ఇంత గొప్ప కార్యక్రమంలో మన స్టేట్లోనే ఎక్కడ చేయని విధంగా మన చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో అధికారిగా గాంధీపురం నుంచి స్టార్ట్ చేసి మన మండలం మొత్తం ఐదు వేల మందికి నేను కుట్టు మిషన్ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి జ్ఞానశేఖర్ రెడ్డి గారు చెప్తున్నారు. నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, తప్పకుండా ఇలాంటి కార్యక్రమాల్లో నా వంతు సహాయం ఎప్పుడు దీంట్లో ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను.